అందరికీ నమస్కారం అండి. తెలుసో తెలియకో నేను ఒక మాట మాట్లాడుతున్నాను. ఈ అనంత విశ్వమంతా కూడాను అనంతమైన కళలతో నిండి ఉంది కనుక, అలాగే ఈ భూగోళంపై కూడాను లెక్కకే చిక్కని కళలు ఉన్నాయి కదా. అలాగే వృక్షాల్లోనూ ఎన్నో జాతులు ఉన్నాయి, జీవజాతుల్లోనూ కూడా ఎన్నెన్నో జాతులు ఉన్నాయి కదా. అలాగే మన మానవ జాతి విషయానికి వస్తే కూడా మన మానవ జాతులు కూడాను మతాల రూపాన, కులాల రూపాన, వృత్తుల రూపాన, గుణాల రూపాన, ప్రవర్తనల రూపాన, రూపురేఖల రూపాన, కష్టాల రూపాన, సుఖాల రూపాన, వర్ణ వర్గ భాష భావ బ్రతుకు మార్గాలు, జీవన విధాలు, జీవన విధానాలు, నిజానికి ఇవన్నీ కూడాను విచిత్ర విశ్వమే మన మానవ జాతికి అందించినట్లే కదా. మతాలు, కులాలు, వర్ణాలు, వర్గాలు ఇవి కనుక మనము వాటి వాటి యొక్క సర్వ విధానాలు, సర్వ కళలు, అవి మతాలలో కావచ్చు, కులాలలో కావచ్చు, వర్ణాల్లో కావచ్చు, వర్గాల్లో కావచ్చు. కనుక వీటినన్నింటినీ కూడాను మనము మానవుడైన మనము కాపాడుకునే బాధ్యత మనకు ఖచ్చితంగా అవసరమే కదా. అలా కాక కండబలం, గుండె బలం, ధనబలం, మూర్ఖ బలం ఉండి భూమి కానీ, భూమిపై గల సర్వ సంపదలు కానీ, అలాగే అన్ని వర్గాల మానవులు కానీ, అందరి రెక్కల కష్టం కానీ నాకే కావాలనుకోవడం అనేది ఇటు ప్రవర్తన చాలా అజ్ఞానాంధకారము. నిజానికి ఆ విధంగా మనము ఇదంతా కూడా ఆక్రమించుకున్నా మనము స్థిరంగా అనంతకాలం ఉంటామా? కనుక మనలాంటి వారిని చేసేది అటువంటి పని. ఈ సృష్టిలో మానవులందరూ కూడా ఎంతో పోరాడి సాధించుకున్న కళల్ని నశింపజేయడం అనేది అజ్ఞానమే కదా. కత్తితో సాధించినది కరుణతో సాధించాలి, ఆగ్రహంతో సాధించేది ఆలోచనతో సాధించాలి. ఈ చెంప కొడితే ఆ చెంప చూపాలి. కనుక ఎవరైనా మన మానవ జాతి ఆది నుండి శోధించి సాధించిన సర్వ కళలన్నీ కూడాను మతాల, కులాల, జాతుల, వర్ణ వర్గాల, ప్రాంతీయ విధానాలు, వృత్తి పనులు, ఇలా ఈ విధంగా సాధించుకున్న సర్వ కళలను కూడా మనము ఇది వ్యతిరేక మతమని, అనుకూల మతమని, వ్యతిరేక కులమని, అనుకూల కులమని, వ్యతిరేక వర్గమని, అనుకూల వర్గమని, ఈ విధంగా బలహీన కళలను మనము అంతరించే ప్రయత్నం చేస్తుంటాము. ఇది తప్పు. ఇది సృష్టి అందించిన కళలను తుడిచిపెట్టే ప్రయత్నమే. అలా చేసి మనము అనంతకాలం ఉంటామా? కనుక మనం సాధించి వెంట తీసుకెళ్లేది ఏం లేదు కదా. ఈ విధంగా ఆత్మపరిశీలనతో సృష్టి ధర్మాలను ఆ విధంగా మానవుడు అనేవాడు లోతుగా ఆలోచించి, నిజమే, ఈ భూమిపైన కుల, మత, వర్ణ, వర్గ, ఆచార కట్టుబాట్లు, ఆ విధంగా ఈ భూమి చుట్టూ ఉన్న కళ్ళన్నీ కూడాను ఇలా చిన్నవైనా పెద్దవైనా ఏవైనా సరే నిజానికి అందరము మానవులమే. ఎవరికి తెలిసింది ఎవరికి అందింది వారు సాంస్కృతిక, సాంప్రదాయంగా, ఆచారంగా, కట్టుబాటుగా ఆ విధంగా ఈ విచిత్ర విశ్వ కళలను ఈ భూతల్లి మనకిచ్చింది అనే జ్ఞానాన్ని మనము ఆ విధంగా మానవులు జ్ఞాననేత్రం తెరిస్తే ఇక నిజమే అనేది అనంతకాల జీవితం కాదు కదా మనము. కనుక ఈ భూమిపై ఉన్న కళల్ని మనం ఎందుకు అంతరింపజేయాలి? ఆ విధంగా మనుషులందరము కూడాను అన్ని విచిత్ర విచిత్ర కళలపై ప్రేమ, జాలి, కరుణ ఆప్యాయత, అనురాగము, మంచి మర్యాద, ఆశ, ఆనందము, అలాగే సహాయం కూడాను మనము నేర్పు ఓర్పుతో లౌక్యంగా ఆ విధంగా మానవుడైన వాడు మహాజ్ఞానంతో నిజానికి ఆ మతాన్ని, ఈ మతాన్ని, ఆ కులాన్ని, ఈ కులాన్ని, ఆ వర్గాన్ని, ఈ వర్గాన్ని అలా కాక ఇవన్నీ కూడా మన మానవులైన మన అందరివి. ఎవరెవరి ప్రాంతాన ఉన్న కళలు ఆయా ప్రాంతాన చల్లగా అనంతకాలం సవ్యంగా సాగాలి. ఈ విధంగా గొప్ప జ్ఞానంతో ఒక వర్గం వారు ఇంకో వర్గం వారిపై ప్రేమ అనురాగాలు పెంచుకోవాలి. వారి యొక్క విధానాలకి సహాయం కూడా చేయాలి. మనది వారికి నేర్పాలి, వారిది మనం పొందాలి. అందరిలో కూడా ఇటువంటి జ్ఞానం అనేది పెంపొందింపజేస్తే నిజానికి ఇవన్నీ కూడాను మన మానవ జాతే కదా శోధించి సాధించింది. నిజానికి మానవ జాతి అంతా కూడా సోదరభావమే కదా. ఈ నిజమనేది జ్ఞాననేత్రం తెరిచి చూసుకుంటే ఖచ్చితంగా కనిపిస్తుంది కదా. ఈ విధంగా భూమిపై ఉన్న సర్వకాలంలో కూడాను కుల, మత, వర్ణ, వర్గ, ప్రాంతీయ భేదాలు లేకుండా సర్వకాలని కూడా సజీవంగా అనంతకాలము అందరము కలిసి కాపాడుకోవాలి. నిజానికి ఎవరూ బతికిన 100 సంవత్సరాల లోపే కదా. కానీ ఈ భూతాలు అందించిన కళలు మాత్రం అన్ని తరాల కోసం కదా. ఇటువంటి ఆశలు ఆశయాలు బోధించే వారిలో నేను కూడా ఒకడిని. అందుకే నా వంతు నేను కూడాను నా తండ్రి గారి ఆజ్ఞ మేరకు 101 కొండలపై ఆరాధనలు చేశాను. అందుకే ఆ విశ్వదాన్ని నేను వేడుకున్నాను. నా ఈ ప్రయత్నం అనేది మాటలు చెప్పినంత తేలిక కాలేదు సుమా. అందుకే నా బాధ్యతగా చేయగలిగాను, నా బాధ్యతగా చెప్పగలుగుతున్నాను. సరే, ఇక ఉంటాను. లోక సమస్తాన్ సుఖినో భవంతు.